హాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు మనం కొలనుపాక దేవాలయంకి రావడం జరిగింది. చాలా అద్భుతమైన దేవాలయం. ఎన్నో వేల సంవత్సరాల పురాతనమైన ఈ శివాలయం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా పెద్ద టెంపుల్. జైన్ మతాలు, జైన్ సంబంధించిన విగ్రహాలు కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ దర్శనం చేసుకున్నాక మీకు అప్డేట్ చేస్తా. లోపల దర్శనంకి వెళ్ళి ఎలా ఉంది ఏందనేది మీకు క్లియర్గా అప్డేట్ చేస్తా. చాలా అంటే చాలా అద్భుతమైన దేవాలయం. ఇంత పురాతనమైన దేవాలయం మనం తెలంగాణలో ఉండడం ఎంతో గర్వకారణం మనకి. చాలా అద్భుతమైన దేవాలయం. జై శ్రీరామ్.
ఇదే సోమేశ్వర ఆలయం ఎంట్రన్స్.
ఇక మనకి ఎదురుగా పేద ముఖద్వారం వస్తుంది. రాగానే మనకి బుద్ధ భగవానుడు కనిపిస్తాడు. చాలా అద్భుతమైన, ఎంత పురాతనమైన విగ్రహం చూడండి. ఇది దేవాలయం. కనిచూపు మేరకు టెంపులే ఉంటుంది.
ఈ సోమేశ్వర ఆలయం కొలనుపాక గ్రామంలో ఉంది. హైదరాబాదు వరంగల్ మార్గ మధ్యంలో ఆలేరు నుండి బచ్చన్నపేటకు వెళ్ళే దారిలో 8 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. హైదరాబాదు నుండి 80 కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఈ దేవాలయం.
ఇంత పెద్ద గజస్తంభం ఉంది చూడండి. వేల సంవత్సరాల గుడికి ఇలానే ఉంటాయి. ఇక
ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని దక్షిణ కాశీగా పిలిచేవారంట. మనకి 5 పంచపీఠాలు ఉన్నాయి కదా, అందులో మొదటిది సోమేశ్వర స్వామి దేవాలయం, ఇది కొలనుపాకది. రెండవది సిద్ధేశ్వర స్వామి దేవాలయం ఉజ్జయినిలో ఉంటుంది. మూడవది భీమనాథ స్వామి దేవాలయం కేదార్నాథ్లో ఉంటుంది. నాలుగవది మల్లికార్జున స్వామి దేవాలయం శ్రీశైలంలో ఉంటుంది. ఐదవది విశ్వేశ్వర స్వామి దేవాలయం కాశీలో ఉంటుంది. ఈ 5 పంచపీఠాలలో మొదటిది మన తెలంగాణలో ఉన్న ఈ సోమేశ్వర స్వామి దేవాలయం. చండీ సోమేశ్వర స్వామి దేవాలయం అని పిలుస్తారు ఇక్కడ. గర్భగుడిలోకి ఎంట్రీ కాగానే మనం ముందుగా పంచముఖేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటాం.
మీరు ఇప్పుడు చూస్తున్నదే ఇదే సోమేశ్వర స్వామి శివలింగం. ఇది ఈ శివలింగం వచ్చేసి స్వయంభూగా వెలిచారని చెప్పి చెప్తుంటారు. ఇక్కడి స్థల పురాణం ప్రకారం కృతయుగంలో స్వర్ణలింగంగాను, త్రేతాయుగంలో రజతలింగంగాను, ద్వాపర యుగంలో తామరలింగంగాను పూజలంది కలియుగంలో శిలాలింగంగా దర్శనమిస్తున్నట్లు స్థల పురాణం.
ఇది ఆంజనేయ స్వామి విగ్రహం. ఇది జై శ్రీరామ్. ఇప్పుడే దర్శనం చేసుకున్నాము, అభిషేకం చేసుకున్నాము. చాలా అద్భుతంగా ఉంటుంది అభిషేకం అయితే, బ్రహ్మాండం అని చెప్పాలి. ఎంత అద్భుతమైన అభిషేకం ఉంటుంది. మార్నింగ్ రావాలి, మార్నింగ్ వస్తే మనం డైరెక్ట్ శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు దగ్గరుండి. చండీశ్వరి అమ్మవారి ఆలయం ఇది. కోటిలింగాల ఆలయం ఇది. ఎంత పెద్ద నందీశ్వరుడు ఉన్నాడు చూడండి. శంభో శంకర హర హర మహాదేవ, ఓం నమః శివాయ. లోపలికి ఎంట్రీ కాగానే శివలింగం చూడండి ఎంత ప్రత్యేకత ఉంది. ఈ శివలింగానికి ఇక ఎన్నో శివలింగాలు, చుట్టూ శివలింగాలే ఉంటాయి. ఇది వచ్చేసి కాలభైరవుని ఆలయం. చాలా అద్భుతంగా ఉంది కదా.
శంభో శంకర. తవ్వకాలలో ఇలాంటి ఎన్నో పురాతనమైన శివలింగాలు బయటపడ్డాయంట. ఇక్కడ తవ్వకాలలో ఎలా ఉన్నాయి చూడండి శివలింగాలు. ఇవన్నీ అవే, ఈ విగ్రహాలన్నీ అవే శివలింగాలు, నాగలింగాలు. ఎంత పురాతనదో అంటే 2000 సంవత్సరాలకి ఎక్కువే, అంత పురాతనమైన టెంపుల్ అంటే ఇది. కొలనుపాకలో ఉంది. కొలనుపాక సోమేశ్వర దేవాలయం అంటారు, చండీ సోమేశ్వర దేవాలయం. చాలా అద్భుతంగా ఉంది. తవ్వకాలలో దొరికినవన్నీ ఇక్కడ భద్రపరిచారంట. ఇక్కడ మ్యూజియం టైపు.
చాలా పాత గుడి అనుకుంటున్నా.
చాలా 2000 సంవత్సరాల పురాతనమైన గుడి అంట.
కాదు, గవర్నమెంట్ ఉంది, ఏం చేస్తుంది ఇంత పెద్ద మంది, ఇంత ఫేమస్ గుడిని.
ఇది మ్యూజియంలో ఇవన్నీ పెట్టారు అన్నట్టు. ఇవన్నీ తవ్వకాల్లో దొరికిన విగ్రహాలే అన్నట్టు. దేవి దేవతా మూర్తుల విగ్రహాలు ఇవన్నీ అన్నీ తవ్వకాల్లో దొరికినాయి. ఒకప్పుడు ఎంత అద్భుత కళా నైపుణ్యత ఉండేది చూడండి. ఇక హెడ్ ఆఫ్ బుద్ధిస్ట్.
వీరభద్రస్వామి దేవాలయం. శంభో శంకర హర హర మహాదేవ శంభో. అబ్బబ్బబ్బబ్బబ్బ.
बहुत अच्छा।
ఇక ఈ మ్యూజియంలో అన్నీ పెట్టారు చూడండి. ఇలా ఇవన్నీ తవ్వకాల్లో బయటపడ్డ విగ్రహాలు. ఇక మహావిష్ణు, విష్ణుమూర్తి విగ్రహం చూడండి ఎంత అద్భుతంగా ఉంది. ఇవన్నీ శాసనాలు. ఇక ఒక్కటి కాదు, ఎన్నో శాసనాలు ఉన్నాయి చూడండి. ఇలా నా చివరి దాకా ఉన్న శాసనాలు, ఇవన్నీ శాసనాలే. ఇవన్నీ తవ్వకాల్లో దొరికినాయి. ఇవన్నీ అవే. ప్రతి దానిపైన ఇక రాసి ఉంది. ప్రతి శాసనాలు ఎన్ని సంవత్సరాల టెంపుల్ కదా ఇది. ఇక ఆ చివరి వరకు ఈ శాసనాలే. ఇక ఇవన్నీ తవ్వకాల్లో బయటపడ్డ శిలాశాసనాలు. ఇక్కడికి కర్ణాటక నుంచి ఎక్కువ భక్తులు వస్తుంటారంట. శివలింగం తవ్వకాల్లో బయటపడ్డ శివలింగం ఇది కూడా. ఇక శాసనాలు అప్పట్లో మన వాళ్ళు రాయి పైననే చెక్కేది కదా శాసనాలు. ఇది చూడండి, ఫ్రంట్ సైడు ఒక దేవతామూర్తి విగ్రహం ఉంది, లక్ష్మీదేవి అనుకుంటా. ఇక బ్యాక్ సైడ్ అప్పట్లో ఈ దేవాలయం ఇలా ఉండేది అనుకుంటా నాకు తెలిసి, దాని నమూనా.
సరస్వతి విగ్రహం ఎంత అద్భుతంగా ఉంది కదా. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ ఇది చూడండి, ప్రతి చిన్నది కూడా చెక్కారు ఆభరణాలతో సహా. ఈ బుద్ధ భగవానుడు, ఇవన్నీ ఈ దేవతా విగ్రహాలు మొత్తం అక్కడ చివరి వరకు ఉన్నాయి. ఇవన్నీ మ్యూజియం అన్నట్లు మ్యూజియంలో పెట్టారు. అలాగే ఇవన్నీ తవ్వకాల్లో బయటపడ్డాయి. ఇదిగోండి నాగదేవత చూడండి ఎంత అద్భుతంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది కదా. ఒకే రాయి పైన ఎన్ని విగ్రహాలు ఉన్నాయి చూడండి, ఎన్ని దేవతామూర్తి విగ్రహాలు ఉన్నాయి. కళ.
राजसेव्यमानपावनाङ्घ्रिपङ्कजं व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। भानुकोटिभास्वरं भवाब्धितारकं परं नीलकण्ठमीप्सितार्थदायकं त्रिलोचनं कालकालमम्बुजाक्षमक्षशूलमक्षरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। शूलटङ्कपाशदण्डपाणिमादिकारणं श्यामकायमादिदेवमक्षरं निरामयं भीमविक्रमं प्रभुं विचित्रताण्डवप्रियं काशिकापुराधिनाथ कालभैरवं भजे। भुक्तिमुक्तिदायकं प्रवस्तचारुविग्रहं भक्तवत्सलं स्थिरं समस्तलोकविग्रहं निक्वनञ्जनैमकङ्कणीलसत्किटं शुष्कं काशिकापुराधिनाथ कालभैरवं भजे। धर्मसेतुपालकं त्वधर्ममार्गनाशकं कर्मपाशमोचकं सुशर्मदायकं विभुं सर्ववर्णकेशपाशशोभिताङ्गि निर्मलं కాలభైరవం భజే. ప్రభాభిరామపాదయుగ్మము నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలదంష్ట్రభూషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాసభిన్నపద్మజాండకోశసంతితిం దృష్టిపాతనష్టపాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంఘనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసలోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి యే మనోహరం జ్ఞానముక్తిసాధకం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహదైన్యలోభకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాగ్రసన్నిధిం ధ్రువం. ఇది శ్రీమత్శంకరాచార్య విరచితం కాలభైరవాష్టక సంపూర్ణం. जय बोलो भैरवनाथ की जय बोलो भटक भैरवनाथ की जय बोलो काल भैरव की जय बोलो वीरभद्र स्वामी की
జై. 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 జై.
ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరొక మంచి వీడియో కోసం రెడీగా ఉండండి. Thank you for watching. జై శ్రీరామ్.